ఈ భూమి మీద ఉన్న అన్ని దేశాలకు మూలం ఆఫ్రికాలోని తూర్పు తీర ప్రాంతంలో 70 లక్షల క్రితమే ఏర్పడింది. మనం కోతుల నుండో చింపాంజీల నుండో ఏర్పడలేదు. మనకు చింపాంజీలకు కామన్గా ఒకరే పూర్వీకులుగా తోకలేని కోతి వంటి జంతువు ఉండేది. దాని నుండి చింపాంజీ అలాగే మనిషి సెపరేట్గా ఎవాల్వ్ అవ్వడం జరిగింది. అలా ఏర్పడిన జీవి చెట్ల మీద తిరగడంతో పాటు నడవడం కూడా నేర్చుకున్నాడు. అది కూడా 32 లక్షల సంవత్సరాల క్రితమే ఇలా రెండు కాళ్ళతో నడవటం మొదలైన నడక మనిషిని అభివృద్ధి వైపుకు దారితీసింది. ఎందుకంటే ఇలా రెండు కాళ్ళతో నడవటం వలన ఖాళీగా ఉన్న చేతులతో రాళ్ళు కర్రలను పట్టుకోవటం జరిగింది. సరిగ్గా పట్టుకోవడం నేర్చుకున్న తరువాత ఒక రాయిని మరొక రాయితో చెక్కి పదునుగా చేసి వాటిని ఆయుధాలుగా వాడేవాడు. ఇలా రాళ్లను కర్రలను ఆయుధాలుగా వాడటం వల్ల తనకున్న బలమైన శక్తివంతమైన జంతువులను వేటాడటం మొదలుపెట్టాడు. అలా ఒకప్పుడు చెట్లను ఎక్కటానికి వీలుగా పొడవుగా ఉన్న కాళ్ళు చేతులు కాస్త కాలక్రమేణా వస్తువు పట్టుకోవటానికి అనువుగా మారాయి. ఇలా రాళ్లను ఉపయోగించడం మొదలుపెట్టిన తరువాత 25 లక్షల సంవత్సరాల వరకు కూడా రాళ్లను మాత్రమే వాడుతుండేవాడు. అంటే ఆ సమయంలో మనిషిలో కానీ తన జీవనంలో కానీ దాదాపు ఎటువంటి అభివృద్ధి జరగలేదు. ఈ కాలాన్నే StoneAge అని అంటారు.